చైనాలో జరిగేటువంటి అతిపెద్ద వరల్డ్ బెస్ట్ ఎగ్జిబిషన్కి నేను పాల్గొనడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే అక్కడ మనం వరల్డ్లో ఎక్కడ చూడనటువంటి అద్భుతమైనటువంటి వస్తువులు ఒక్కో సెగ్మెంట్కి మీకు అట్లీస్ట్ 2 days పడుతుంది. దాన్ని మినిమైజ్ చేసి సాధ్యమైనంత వరకు మీకు చూపించాలనే ప్రయత్నం చేస్తున్నాను. అవి చూసి మీరు ఆస్వాదించండి. చైనాలో ఏడాదికి ఒకసారి జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ అద్భుతం, మహాద్భుతం. ఎందుకంటే ఇక్కడ దొరికేటువంటి వస్తువులు మళ్ళీ భవిష్యత్తులో ఇండియాలో వస్తాయని కూడా చెప్పలేం. ఇక్కడ అన్ని రకాల క్వాలిటీసు, అన్ని రకాల వెరైటీసు అద్భుతం అన్నమాట అండి. నేను మీరు చూస్తేనే కానీ మీరు నిర్ణయించలేరు. మీరు చూడండి కావాలంటే.
ఇది చైనాలోని క్యాంటన్ ఫేర్లో ఇంటీరియర్ డెకరేషన్ సంబంధించి, డెకరేటివ్ ఐటమ్స్ సంబంధించి వింగ్ అండి. ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ మొత్తం సప్లై చేసేటువంటి అన్ని రకాల, ఎన్నో రకాలు, అసలు ఒకటి కాదు రెండు కాదు, కొన్ని లక్షలాది వెరైటీస్ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయి కదా. అంటే ఒకదాని మించి ఒకటండి, అసలు మనం క్యాల్కులేట్ చేయలేమన్నమాట. అన్ని వెరైటీస్ ఉంటాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. అంటే బ్రాస్ టైపు ఉన్నాయి కానీ బ్రాస్ కాదు, వేరే మెటల్ పైన కోటింగ్ అయితే అది. ఇది ఒక స్టాల్లోని ఐటమ్స్ అన్నమాట అండి. ఇలాంటివి కొన్ని వేల స్టాల్స్ ఉంటాయి అన్నమాట అండి. ఒక్క వెరైటీ కాదండి, చాలా చాలా రకాల వెరైటీలు ఉంటాయి. డబ్బు ఉండాలి కానీ అసలు వెరైటీస్ అయితే కొదలేదు. ఇక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా సప్లై అవుతాయి అన్నమాట అండి. మొత్తం ఇక్కడ చైనాలో తయారవనటువంటి వస్తువు అంటూ ఏది ఉండదండి. అందులో ఒక వింగ్ అనమాట అండి. 3 ఫేజెస్లో జరిగేటువంటి ఎగ్జిబిషన్ చూడండి. మన కోడి పుంజులను కూడా వీళ్ళే తయారు చేస్తారు. చిత్రం ఏంటంటే మన దేవుళ్ళ యొక్క విగ్రహాలు కూడా చైనా వాళ్ళే తయారు చేస్తారు. చైనా నుంచే మనకి ప్రోడక్ట్ వస్తుంది. సపోజ్ వినాయక స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా వీళ్ళే తయారు చేస్తారు. ఈ గార్డెనింగ్ ఐటమ్స్ అనమాట, అవుట్డోర్ గార్డెనింగ్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా, ఇలాగా మిర్రర్స్ కానీ ఇవన్నీ కూడా లోపల ఇంకా ఉన్నాయి చాలా వెరైటీస్. అవి కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. కొన్ని కొన్ని వేల వేల వెరైటీస్ అండి, ఒకటి కాదు రెండు కాదు అనమాట అండి. అసలు ఇప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి అన్నమాట అండి. నేను 10 years 15 years back వచ్చాను నేను. అప్పటికి ఇప్పటికి అసలు చైనాకి సంబంధం లేదన్నమాట అండి. మొత్తం మారిపోయినాయి మొత్తం. ఆ అవుట్డోర్ బిల్డింగ్స్ కానీ, డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇప్పుడంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్గా వచ్చేసినాయి అన్నమాట అండి అన్నీ కూడా. చూడండి మొత్తం హోమ్ డెకరేషన్ సంబంధించి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి అసలు. ఇవన్నీ కూడా కంప్లీట్ డెకరేటివ్ ఐటమ్సేనండి. చూడండి ఒక స్టాల్లో కొన్ని వెరైటీస్, ఇన్ని వెరైటీస్ మనం ఎప్పుడు చూడలేం, అసలు హైలీ ఇంపాసిబుల్ అన్నమాట అండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. క్యాండిల్ చూడండి, నిజంగా క్యాండిల్ వెలుగుతున్నట్టుగా ఉన్నది, కానీ కాదు, బ్యాటరీ మీద పనిచేసేటువంటి క్యాండిల్ అన్నమాట.
ఒక సెగ్మెంట్కి ఒక సెగ్మెంట్కి అసలు పోలికే ఉండదండి. అసలు మనకి రెండు కళ్ళు చాలు అన్నమాట ఈ ఎగ్జిబిషన్ చూడాలంటే. నడవాలన్నా కూడా కాళ్ళు పీక్కుపోతూ ఉంటాయి, నీరసం వచ్చేస్తూ ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. అసలు ఒకదాని మించింది ఒకటి, ఒక స్టాల్ మించింది ఒక స్టాల్ అండి. అసలు దీన్ని ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేయాలంటే నెల రోజులైనా సరిపోదు.
ఈ ఎగ్జిబిషన్లో చూసిన ప్రతిదీ కూడా అద్భుతంగానే మహా అద్భుతంగానే కనిపిస్తూ ఉంటుందండి. ఇవి వెంటనే మనం కొని పట్టుకెళ్ళిపోయాలని అంత ఆశ కలుగుతుందన్నమాట అండి.
కంప్లీట్ ఒక డెకరేటివ్కే ఎన్ని ఉన్నాయంటే అసలు చూడండి, అసలు అవుట్డోర్ గార్డెనింగ్ కానీ, ఇంటీరియర్ డెకరేషన్ సంబంధించి కానీ ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ అండి. థీమ్ బేస్డ్ అనమాట మొత్తం కంప్లీట్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన థీమ్. ఇదో థీమ్ చూడండి, చూస్తే భలే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. క్లాక్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వాల్ క్లాక్స్ ఉదాహరణ మించింది ఒకటి. ఈ కంప్లీట్ డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇందులో లైట్స్ అవి ఏర్పాటు చేసుకుంటే నైట్ టైంలో మంచి లుక్ ఇస్తుంది. డెకరేషన్కి సంబంధించి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ కూడా. మొత్తం అంతా చూశారు కదా మీరు, లేడీసే ఉంటారండి ఎక్కడ కూడా. వీళ్ళు కోట్లు కోట్లు బిజినెస్ చేసేస్తూ ఉంటారు. మొత్తం మగవాళ్ళందరూ హెల్పర్స్ కింద ఉంటారు. వీళ్ళంతా కూడా టోటల్ బిజినెస్ చేస్తూ ఉంటారు అన్నమాట. భలే వీళ్ళని చూసి నేర్చుకోవాలండి చాలా. చైనాలో వీళ్ళు ఇలా కూర్చుని చిన్న కుర్చీ చేసుకున్న ల్యాప్టాప్ క్యాల్కులేటర్తో క్రోర్స్ ఆఫ్ బిజినెస్ జరుగుతూ ఉంటుంది. చాలా గ్రేట్ అండి.
చూడండి, మనకు దొరికేటువంటి అరటి చెట్టుని, రామచిలకల్ని వీటిని కూడా ఆర్ట్ వేసి ప్రపంచవ్యాప్తంగా అమ్ముతున్నారండి.
ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా వీళ్ళ వస్తువులు తయారు చేయటం, అమ్మటం అనేది చైనా వాళ్ళకి చాలా అలవాటండి. ఎందుకంటే యూరప్, ఆసియా, అరేబియన్, అమెరికా లాంటి దేశాలకి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి పెద్ద స్థాయిలో ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా రిటైల్ బిజినెస్ అనే మాటే వినిపించదండి. ఏదైనా కూడా మినిమం వస్తువులు కొనాలండి. అంటే MOQ అంటారు, మినిమం ఆర్డర్ క్వాంటిటీ. ఒక వస్తువు కొనాలంటే మినిమం 500 అన్నాడు అనుకోండి, MOQ 500 పీసులు కొనాలన్నమాట. మనకి ఇక్కడ చెప్పేటువంటి రేట్లన్నీ కూడా అక్కడ MOQ రేటే చెప్తారు తప్ప వాళ్ళు ఏం చెప్పరు. దానికి మనం షిప్పింగ్ యాడ్ చేసుకోవాలి, కస్టమ్స్ క్లియరెన్స్ చూసుకోవాలి, నిబంధనలు చూసుకోవాలి. అంటే BIS అని చెప్పేసి ఉన్నాయి. కొన్ని వస్తువులు చైనా నుంచి మనకి ఇక్కడ ఇంపోర్ట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. BIS పరిధిలో ఉంటే కనుక లైక్ LEDలు, బ్యాటరీలు, టైర్లు ఇలాంటివి అయితే మనం తీసుకురావడానికి అవకాశం లేదు. మిగతా వస్తువులు BIS పరిధిలో రాని వస్తువులు అన్నీ కూడా మనం తెచ్చుకోవచ్చు.
చూడటానికి చూడండి, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియలే, న్యాచురల్గా ఉన్నాయి కనబడుతుంది. అది కంప్లీట్ ఆర్టిఫిషియల్ గార్డెనింగ్ ఐటమ్ అన్నమాట, కంప్లీట్ గార్డెనింగ్ ఐటమ్.
చైనా వాళ్ళు గొప్పతనం అంటే గుండు సూది దగ్గర నుంచి హెలికాప్టర్లు, రాకెట్ ప్యాట్ల వరకు కూడా అన్నీ వీళ్ళు తయారు చేస్తారండి. తయారు చేయనటువంటి వస్తువు ఉండదు. ప్లస్ ఒక్క వస్తువు 10 రకాలైనటువంటి క్వాలిటీల్లో తయారు చేస్తారు. ఇప్పుడు ఏషియన్ స్టాండర్డ్కి సరిపడే అంటే మన భారతీయులకి తక్కువ రేట్లో కావాలనుకోండి తక్కువ రేట్లో ఉంటుంది. అదే పీసు అమెరికాలో పెద్ద ప్రైస్కి మంచి క్వాలిటీతో కూడా అమ్మగలరు. కాకపోతే మన రేటుకి మనకి లింక్ ఉంది కాబట్టి మనం తక్కువ రకమైనటువంటి క్వాలిటీ, నాసి రకమైనటువంటి క్వాలిటీ, తక్కువ రేట్లో వచ్చేటువంటి వస్తువుల్ని మనం కొని తెచ్చిపెట్టుకుంటాం. వెరైటీ కానీ కాస్ట్ కానీ ఉంటే మనం తెచ్చుకోలేము. ఎందుకంటే మనకి తీసుకొచ్చేటువంటి ఇంపోర్టర్స్ ఇండియన్ కస్టమర్ సైకాలజీ ఆధారంగా తెచ్చుకుంటారు కాబట్టి తక్కువ నాసి రకం. అందుకనే చైనా వస్తువులు అంటే ఒక రకమైనటువంటి దురాభిప్రాయం ఉంది. కానీ క్వాలిటీ వస్తువులు చాలా చాలా చూశానండి నేను. కాకపోతే ఆ ప్రైస్ రేట్ వేరేగా ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దాని క్వాలిటీయే వేరు, దానికి వాడేటువంటి ముడిసరుకు కానీ దాని ఫినిషింగ్ కానీ అన్నీ వేరు. కానీ 10 రూపాయల వస్తువు, 100 రూపాయల వస్తువు రెండు పక్క పక్కన పెడితే కనుక మనం అసలు ఎట్టి పరిస్థితుల్లో పోల్చలేము. అసలు కాపీ అంత అద్భుతంగా కాపీ చేస్తారన్నమాట అండి. జిరాక్స్ అని కూడా చెప్పలేము మనం. రెండు మనం కళ్ళకి అంతలు కట్టి చూపిస్తే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో చెప్పడం అనేది అసాధ్యం అండి. అది చైనా వాడి గొప్పతనం.